భారతదేశంలో వరల్డ్ కప్ను ప్రజలు ఎంతగా ప్రేమిస్తారో ప్రపంచానికి చాటి చెప్పేలాగా టీమిండియా విజయోత్సవ ర్యాలీ కొనసాగింది. గురువారం ఉదయం భారత గడ్డపై చేరిన క్షణం నుంచి రోహిత్ సేనకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. అభిమాన ఆటగాళ్లను ప్రపంచ కప్తో చూడాలన్న వాళ్ళ ఆశ ప్రతి చోట కూడా వాళ్ళని ముందుకు నడిపించింది. అయితే ఇక వర్షం కారణంగా ఆలస్యంగా మొదలైన రోడ్ షో చరిత్రలో ప్రత్యేకంగా నిలిచిపోయేలాగా కొనసాగింది. ఇక రోడ్లో, మెరైన్ రోడ్లో అయితే అదొక జన సంద్రంలా మారింది. నిజానికి ఇది దాదాపుగా భారత జట్టు, భారత క్రికెట్ బ్రతికున్నంత వరకు ఇది బ్రతుకుతుంది. అయితే నిన్న ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. అదేంటి అంటే, భారత ఆటగాళ్లను దగ్గరగా చూడాలని ఒక అభిమాని ఏకంగా రిస్క్ చేసేశాడు. భారీ చెట్టు పైకెక్కి ఆటగాళ్ళని పలకరించడానికి ప్రయత్నించాడు. ఇక వాళ్ళతో ఫోటోలు, సెల్ఫీలు దిగడానికి కూడా ప్రయత్నించాడు. అంతేకాక ఒక చేత్తో బ్యాలెన్స్ చేస్తూ మరొక చేత్తో ఫ్లాష్ లైట్ వేస్తూ టీమిండియాను వీడియో తీయడం గమనార్హం. ఇది చూసిన భారత ఆటగాళ్లు అసలు ఎవట్రా వీడు అన్నట్టుగా ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చారు. వెంటనే అక్కడున్న పోలీసులతో అతన్ని చూపించారు. అయితే ఇంత టాలెంటెడ్గా ఉన్నావేంటి అంటూ నెటిజన్స్ ఫన్నీ కామెంట్స్ చేశారు. కానీ మన భారత ఆటగాళ్ళు మాత్రం ఆ అబ్బాయిని చూసి భయపడిపోయారు. ఎక్కడ ఆ అబ్బాయి కింద పడిపోతే ఏమవుతుందో అంటూ వణికిపోయారు. అప్పటికీ కూడా అంత గొప్ప జనసంద్రంలో తొక్కిసలాటైతే జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా భారత జట్టు కప్పుతో రావడం నిజంగా భారత క్రికెట్ జట్టుకి, ఆ ప్రపంచానికి ఒక మైలురాయి లాంటిదని చెప్పొచ్చు.